టీడీపీ సభ్యత్వాలు మొదటిసారి కోటి దాటాయి పార్టీలో అనేక సంస్థాగత మార్పులు తీసుకొని వస్తున్నాం రాయలసీమ ప్రాంతమైన కడపలో ఈసారి మహానాడు పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం నియోజకవర్గ స్థాయిలో కూడా ప్రతి శనివారం దర్బార్ నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చాం వైసీపీ చేసిన అప్పుల నుంచి బయటపడేందుకు వృద్ధి రేటు పదిహేను శాతానికి మనం పెంచుకోవాలి ఈ విషయాలు ప్రజలకు అర్థమయ్యేలా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని నిర్ణయం తీసుకున్నాం ఈరోజు మాకు విజయవంతంగా మెంబర్షిప్ చేసుకోగలిగామండి ఏపీలో సుమారు కోటి ఇరవై రెండు వేల తొమ్మిది వందల ఐదు మెంబర్షిప్ మన ఆంధ్రప్రదేశ్లో చేయడం చేయడం జరిగింది అలాగే తెలంగాణలో లక్ష డెబ్బై నాలుగు వేల మూడు వందల అరవై ఏడు చేయడం జరిగింది అండమాన్లో నాలుగు వేల రెండు వందల నలభై ఐదు మొత్తంగా ఈ మూడు ప్రాంతాల్లో కలుపుకుంటే కోటి రెండు లక్షల వెయ్యి పది ఐదు వందల పదిహేడు మెంబర్షిప్ పూర్తి చేసుకున్నామండి చాలా అంటే ఫస్ట్ టైం మేము కోటి మెంబర్షిప్ చేరుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం అయితే దీంతో మాకు ఒక స్ట్రక్చర్ వేసుకున్నాం ఏదంటే క్లస్టర్ యూనిట్ బూత్ అని దీంతో పాటు ఇంకా కొంచెం కింద స్థాయికి వెళ్ళాలి ప్రతి ఇంటికి ఒక తెలుగుదేశం పార్టీ ప్రతి నలభై ఇంటికి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఉండే విధంగా మరి కుటుంబ సాధిక సాధికార సారథులు అని చెప్పేసి వాళ్ళు కూడా వేసుకోవాలని ఒక నిర్ణయం తీసుకున్నామండి గతంలో వేసుకున్నాం కానీ పూర్తి స్థాయిలో మేము ఇంటిగ్రేట్ చేసుకోలేకపోయాం కనుక ఈసారి దాని మీద దృష్టి పెట్టి పూర్తి స్థాయి పార్టీలో కార్యకర్తలు అందరూ కూడా అయ్యేటట్టుగా చేయాలని ఒక ఆలోచనకు వచ్చామండి పాటు ఏదైతే కార్డులు ఉన్నాయో గతంలో కొంచెం కార్డ్స్ మాకు మెంబర్షిప్ అయినప్పటికీ కూడా కార్డ్స్ ఇవ్వలేదన్నారు కనుక ఈసారి మార్చి పదిహేను కల్లా కార్డ్స్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే మహానాడు ఈసారి కడపలో పెట్టుకోవడం జరిగిందండి ఎందుకంటే అక్కడ అన్ని ప్రాంతాల్లో పెట్టాం కానీ కడప ప్రాంతంలో అంటే ఎక్కువ రాయలసీమ ప్రాంతంలో పెట్టుకోలేదు అక్కడ అకామిడేషన్ ఉంటుందా లేదా అని కొంతమంది అప్రహెన్షన్స్ ఇచ్చి ఉన్నప్పటికీ కూడా అక్కడ పెట్టాలని ఒక ఆలోచన మరి జాతీయ అధ్యక్షులు వారు తీసుకున్నారు కడపలో ఈసారి మరి మూడు రోజుల పాటు మహానాడు చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం వీటితో పాటు గ్రివెన్స్కి సంబంధించి ఎక్కువ మంది మెయిన్ ఆఫీస్కి వస్తున్నారు కనుక అవి నియోజకవర్గం స్థాయిలో ఎవరైనా అందుబాటులో ఉండట్లేదేమో దానివల్లే మెయిన్ ఆఫీస్కి ఎక్కువ మంది వస్తున్నారని ఒక ఆలోచనకి రావడం జరిగింది కనుక నియోజకవర్గం స్థాయిలో ప్రతి శనివారం కూడా గ్రివెన్స్ తీసుకోవాలా ఎమ్మెల్యేస్ అని చెప్పేసి మరి అది కూడా నిర్ణయం తీసుకుని చెప్పి తెలియజేస్తాం పాటు శనివారం పూట ఎక్కడ కూడా గ్రివెన్స్ ఉండేటట్టుగా ఎక్కువ మందికి అంటే జనరల్గా పబ్లిక్ని గ్రీవెన్స్కి అన్ని గ్రీ అక్కడ ప్రభుత్వం దగ్గరికి అంటే అధికారుల దగ్గరికి వెళ్తున్నారు మా దగ్గరికి వస్తున్నారు అయితే నియోజకవర్గ స్థాయిలో దాన్ని హ్యాండిల్ చేయాలని ఉద్దేశంతో మరి ఎమ్మెల్యేస్ అందరు కూడా ప్రతి శనివారం తీసుకోమని తీసుకోమని చెప్పడం జరిగింది అదే పార్టీకి వచ్చేటువంటి కార్యకర్తకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి ఎందుకంటే మాకు సుమ్ము ఇప్పుడు సుమారు కోటి మంది పైన మెంబర్షిప్ ఉంది ఇక్కడ జనరల్ పబ్లిక్ వచ్చేసరికి వాళ్ళకి అంత గౌరవం దొరకట్ దొరకట్లేదని ఒక చిన్న భావన ఎక్కువ మందిలో వ్యక్తం చేశారండి మా కార్యకర్తలు అందుకే కొంచెం ఎక్కువగా కార్యకర్తలని ఆదరించాలని ఒక ఆలోచనతో మరి ఆ నిర్ణయం కూడా తీసుకుని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇదే కాకుండా